హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. ఈ పక్క వీడియోలో కనిపిస్తున్నటువంటి ఈ అక్క పేరు పూరెల్ల స్వప్న, భర్త పూరెల్ల రవి. ఈ వీరిది వెల్లంపల్లి గ్రామం, పరకాల మండలం, హన్మకొండ జిల్లా. వీరికి ఎనిమిదవ తరగతి చదువుతున్నటువంటి ఒక పాప, అలాగే టెన్త్ ఇంటర్ చదువుతున్నటువంటి ఇద్దరు బాబులున్నారు. వీరు వెల్లంపల్లి గ్రామంలో చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరినీ ప్రేమగా ఆప్యాయతగా పలకరిస్తూ అలాగే దొరికిన కూలి చేసుకుంటూ జీవనం కొనసాగిస్తుండేవారు. అయితే గత కొన్ని నెలల క్రితం ఈ స్వప్నక్కకి ఆరోగ్యం సహకరించక పానం సుస్థి చేయడం వల్ల హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆ హాస్పిటల్లో వైద్య పరీక్షలు నిర్వహించినటువంటి వైద్య బృందం ఈ స్వప్నక్కకి లూపాస్ ఎనీమియా బోన్ మ్యారో అనే అతి ప్రాణాంతకమైనటువంటి అతి అరుదైనటువంటి వ్యాధి సోకినట్టుగా నిర్ధారించారు. ఈ వ్యాధి యొక్క ప్రధాన లక్షణం ఎముకలలో ఉన్నటువంటి గుజ్జు చలనం కోల్పోవడం, అలాగే నూతన రక్త ఉత్పత్తికి సహకరించకపోవడం. సో ఈ వ్యాధి కనుక ముదిరినట్టయితే ప్రాణాలకే ప్రమాదం ఉంటుందని వైద్య బృందం తెలియజేసింది. సో లూనీస్ ఎనీమియా బోన్ మ్యారో అనే ఈ వ్యాధి నుండి ఆమె బయటపడి సాధారణ జీవితం కొనసాగించాలంటే ఆమెకి బోన్ మ్యారో ప్లాంటేషన్ సర్జరీ అవసరమని, దానికి సుమారుగా పద్దెనిమిది లక్షల రూపాయలు ఖర్చు అవుతాయని, ఆరోగ్యశ్రీ ఇతరత్ర ప్రభుత్వ పథకాల బెనిఫిట్స్ ద్వారా యాభై శాతం ఆర్థిక సహాయం లబ్ధి చేకూరుతుందని, మిగతా యాభై శాతమైనటువంటి తొమ్మిది లక్షల రూపాయలు అందించినట్టయితే వెంటనే శస్త్రచికిత్స ప్రారంభిస్తామని హైదరాబాద్లోని నిమ్స్ హాస్పిటల్ వైద్య బృందం ప్రకటించింది. సో ఈ వార్తతో ఒక్కసారిగా కంగు తిన్నటువంటి స్వప్న కుటుంబ సభ్యులు, ఎటువంటి ఆస్తులు భూములు లేనటువంటి వారు మంచి మనుషులైనటువంటి దయామయులైనటువంటి సాటి తోటి మనుషుల సహాయం కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. అలాగే ఆపదలో ఉన్నటువంటి పేద బిడ్డకు సాటి తోటి మనుషులుగా అందరం స్పందించి మనకున్న దాంట్లో ఆర్థిక పరమైనటువంటి సహాయ సహకారాలు అందించినట్టయితే ఈ స్వప్న తిరిగి ఆ వ్యాధి బారి నుండి బయటపడి తిరిగి సాధారణ జీవితం గడిపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉంటే అంత సహకరించి మా కుటుంబాన్ని ఆదుకోవాలని పూరెల్ల రవి వేడుకుంటున్నారు. సో మంచి మనుషులుగా మానవతా హృదయం కలిగినటువంటి మనం స్పందించి వెంటనే ఆ అక్క మొబైల్ నెంబర్ అయినటువంటి nine five four two five three eight zero double nine nine five four two five three eight zero double nine నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మీకున్న దాంట్లో ఎంతో కొంత ఆర్థిక సహాయం చేసి ఆ పేదింటి స్వప్నక్కకు అండగా నిలబడాలని మా పిఎస్వి న్యూస్ తరఫున కోరుకుంటూ, అలాగే స్వప్నక్క అతి త్వరలో ఆ వ్యాధి బారి నుండి బయటపడి సాధారణ జీవితం గడుపుటకు వెల్లంపల్లి గ్రామానికి తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Suman. Thank you, thank you one and all. Please subscribe my channel.